హాయ్ అండి. Welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. కొంచెం నా వాయిస్ అయితే కొంచెం కోల్డ్ అయితే పట్టిందండి, బాగా ఉంది. వాయిస్ కూడా సరిగ్గా రావట్లేదు. కొంచెం అడ్జస్ట్ అవ్వండి వాయిస్‌తో. ఇదిగోండి ఇక్కడ పిల్లలకైతే హాలిడేస్ అయితే ఇచ్చారండి, సంక్రాంతి హాలిడేస్. వాళ్ళ హాలిడేస్ ఎంజాయ్ అయితే ఒక్క రకంగా చేయట్లేదండి. వాళ్ళ ఎంజాయ్‌మెంట్ వాళ్ళది. హాలిడేస్ కదండీ! పిల్లలైతే మంచిగా అయితే ఎంజాయ్ చేస్తున్నారు. ఇదిగోండి ఇక్కడ మా శ్రీరామ్ అయితే బండి అయితే క్లీనింగ్ చేసుకుంటున్నాడు. ఇదిగోండి ఇద్దరు అయితే వాటర్‌తో అయితే ఆడుకుంటున్నారండి ఇద్దరును. బండి కడగడం పక్కన పెట్టేసి మొత్తం వాటర్‌తో అయితే మొత్తం ఆడుకుంటున్నారండి ఇద్దరును. ఇదిగోండి చూడండి, బండిని కడగడం మానేసి జ్యోతికనైతే మొత్తం వాష్ చేసేసాడు. ఇదిగోండి బండి అయితే నీట్‌గా క్లీన్ చేసుకుంటున్నారు. ఒకళ్ళేమో వాటర్‌తో తడుపుతున్నారు. ఒకళ్ళేమో టవల్‌తో క్లీన్ అయితే చేస్తున్నారు క్లాత్‌తో. తనెక్కడ తడిపేస్తాడా అని పారిపోతూ ఉందండి. అసలు పిల్లలకు హాలిడేస్ ఇస్తే వాళ్ళ ఆనందం ఎలాగున్నా గానీ, ఇంట్లో ఉన్న పెద్దవాళ్ళకైతే బాగా ఉంటుందండి వర్క్. ఒకటికి నాలుగైతే చేసి పెట్టారు. నేను బయట క్లీనింగ్ చేసుకుందామని నేనైతే మోటార్ అయితే వేసుకున్నానండి. ఈ లోపల చూపుని చూసి నేను బండి క్లీన్ చేసుకుంటానని వచ్చారు ఒకళ్ళు. నేను నేను క్లీన్ చేసుకుంటూ నేను సాయం చేస్తానని వచ్చి ఒకటికి నాలుగింతలైతే వర్క్ అయితే చేసి పెట్టారండి నాకు. ఓ పక్కన హెల్త్ బాగాలేదని నేను ఉంటే, ఒక పక్కన ఒకటికి నాలుగు అయితే చేశారండి. కానీ చేసినా కానీ కొంచెం హెల్ప్ అయితే చేశారండి మా పిల్లలైతే నాకు. ఇదిగోండి వాటర్‌తో అయితే ఆడుకుంటున్నాడు శ్రీరామ్ అయితే. ఇంకా చిన్నపిల్లల్లాగా అయితే బాగా ఆడుకుంటున్నాడండి. ఇదిగోండి జ్యోతిని అయితే మొత్తం తడిపేశాడండి. మొత్తం స్నానం అయితే చేయించేశాడు. తల స్నానం. వాటర్‌తో అయితే భలే ఆడుకుంటారండి. పిల్లలకి నీళ్ళు దొరికితే కోతికి కొబ్బరి చిప్ప దొరికినట్టే అండి పిల్లలకి వాటర్ దొరికితే. ఇదిగోండి వీళ్ళందరూ అయితే ఆడుకుంటూ ఉన్నారు. ఆడుకుంటూ ఉంటున్నారు వీళ్ళిద్దరూను. ఇదిగోండి బయట మొక్కలకి గట్ట నీళ్ళు అయితే పెడుతున్నాడు. ఇదిగోండి బయట మట్టి అంతా తడిపి మొక్కలకి నీళ్ళు పోస్తానని వాటర్‌తో అయితే ఆడుకుంటున్నారండి ఇద్దరు. నాకు సాయం చేస్తానని వచ్చి బయటికి ఇలా అయితే ఆడుకుంటున్నారండి. ఇక్కడ గోరింతాకు మొక్క వాటికి గట్రా వాటర్ అయితే వేస్తున్నాడు. ఇదిగోండి జ్యోతి అనేది పిచ్చి మొక్కలకు కాదు పోయాల్సిన తులసి మొక్కకు పోయి పోయి వాటర్ అంటే పోస్తాను ఆగు ఆగు అంటూ ఇదిగోండి తులసి మొక్కలకైతే అన్ని నీళ్ళు పడుతున్నాడు. ఇదిగోండి ఇక్కడైతే నేను పండగ క్లీనింగ్లు అయితే సార్ లేట్ అయిపోయినాయి అండి, కొంచెం హెల్త్ బాగోక. ఇదిగోండి ఇక్కడ మా బాబు అయితే కొంచెం సాయం చేస్తున్నారండి, బాబు పాప కూడా ఇద్దరు. ఇదిగోండి బయట అయితే ఇంకా చూపు పెట్టేసి కడిగేస్తున్నామండి.
ఈసారి అయితే పండగ పనులు అయితే చాలా లేట్ అయితే అయిపోయిందండి. ఇంకా ఊరు కూడా వెళ్ళాలండి, అమ్మ వాళ్ళ ఇంటికి కూడా వెళ్ళాలి. మేమైతే ఇగో ఇవన్నీ క్లీనింగ్లు అయితే చాలా లేట్ అయితే అయిపోయిందండి. ఈరోజు అయితే క్లీనింగ్ అయితే చేస్తున్నాను. లోపలైతే అన్ని క్లీనింగ్ అయితే అయిపోయినాయి. నీకు బయట అయితే ఉండిపోయినాయి, బయట కూడా చేసేస్తాము. మళ్ళీ ఇంకా బ్యాగులన్నీ సర్దుకోవాలండి. కొంచెం బట్టలు ఒకటి అన్నీ కూడా సర్దాలి. ఇంకా ఏ వర్క్ అనేది ఏమీ అవ్వలేదండి. కొంచెం హెల్త్ బాగోక చాలా ఇబ్బంది అయితే వచ్చిందండి. ఇదిగోండి ఓ పక్కనైతే నేను క్లీనింగ్ అయితే చేసుకుంటున్నాను. ఇదిగోండి ఓ పక్కన మా పాప ఏమో పక్కన కూర్చుని చూస్తూ కూర్చుందండి. నేను ఏం చేస్తున్నానా అని చూస్తూ ఉంది. మధ్య మధ్యలో మంచిగా డైలాగ్స్ అయితే వేస్తూ నవ్విస్తుందండి. మా వర్క్ అయితే ఇలా చేసుకుంటున్నామండి. ఈ పిల్లల హాలిడేస్ వాళ్ళ ఎంజాయ్మెంట్ వాళ్ళది, మన వర్క్ మనది. ఇంకా బట్టలు అయితే ఉన్నాయండి, వాషింగ్ మిషన్లో బట్టలు కూడా అవుతూ ఉన్నాయి. లోపల ఇది క్లీనింగ్ అయితే చేసుకోవచ్చని ఇంకా క్లీనింగ్ అయితే మొదలుపెట్టాను. ఇంకా క్లీనింగ్ అయిపోయిన తర్వాత ఫ్రెష్ అయ్యి వచ్చి ఇప్పుడు వంట అయితే చేయాలండి. టైం వచ్చి 12:30 అయితే అయిపోయింది. ఫాస్ట్ ఫాస్ట్గా ఒక 10 మినిట్స్లో అయితే వంట అయితే ప్రిపేర్ చేశానండి. ఇప్పుడు నేనైతే ప్రిపేర్ చేయాలండి. ఇంకా పనులు కూడా పండగ పనులు కూడా పూర్తయినట్టండి. ఇంకా బయట కట్టండి క్లీనింగ్ అయితే అయిపోయాయి. ఇప్పుడైతే వంట అయితే చేస్తానండి. నేను సింపుల్గా అయితే వంట అయితే పెట్టేస్తానండి. ఒక 10 నిమిషాలు అయిపోయేది. ఇదిగోండి ఇక్కడైతే పెరుగైతే ఇంట్లో చాలా అయితే ఎక్కువ అయితే ఉందండి. పెరుగు ఎవ్వరూ వేసుకోవట్లేదు, చాలా చలిగా ఉంటుంది కదండి. అయితే మజ్జిగ చారు అయితే చేద్దాం అనుకున్నాను. ఇదిగోండి ఇక్కడైతే మజ్జిగ చారుకు పోపు అయితే వేస్తున్నాను. గ్యాస్ వెలిగించుకుని ప్యాన్ పెట్టుకుని ఒక 2 స్పూన్లు ఆయిల్ వేసుకుని శనగపప్పు, మినప్పప్పు, జీలకర్ర, ఆవాలు అయితే వేసుకుని బాగా ఫ్రై చేసుకుంటున్నానండి. బాగా ఇవి ఫ్రై చేసుకుంటున్నానండి. ఓ పక్కన నేను చేస్తానని మా పాప అయితే వచ్చిందండి. తనైతే చేస్తానని తనకైతే ఇచ్చేసాను. తను చేస్తుందంట. తనైతే చేసిందండి ఈరోజు వంట అయితే. ఇగోండి పోపు అయితే పెడుతుందండి మజ్జిగ చారుకి. నేనైతే అన్నీ కట్ చేసి పక్కనైతే పెట్టానండి. తనైతే పోపు అయితే పెడుతుంది. ఇదిగోండి ఇందులో పప్పులు అయితే వేగిపోయిన తర్వాత పచ్చిమిర్చి, ఎండుమిర్చి, కరివేపాకు వేసి ఫ్రై చేస్తుందండి. ఈరోజు మా పాప అయితే వంట అయితే చేస్తానని వచ్చిందండి. సింపుల్గానే కదా అని నేను ఇచ్చాను. పిల్లలకు కూడా అలవాటు అవుతుందండి నేర్పడం వల్ల. వాళ్ళకి ఎక్కడికన్నా వెళ్ళినప్పుడు కూడా హెల్ప్ అవుతుంది. ఇదిగోండి తనైతే వంట అయితే చేస్తుంది ఈరోజైతే. ఇదిగోండి ఇక్కడైతే తాలింపు అయితే అయిపోయిందండి. ఇందులో కొంచెం పసుపు అయితే వేసి ఒకసారి కలుపుకొని ఇప్పుడైతే ఈ తాలింపు పెరుగులో అయితే వేసేస్తానండి. ఇదిగోండి పెరుగులో అయితే కలిపేసుకోవచ్చండి తాలింపుని. ఇదిగోండి పెరుగులో అయితే వేసేసింది.
ఇదిగోండి, మజ్జిగ చారు తాలింపు అయితే చేసేసింది. ఇప్పుడు ఇందులో అయితే కొద్దిగా ఉప్పు అయితే వేసుకోవాలండి. ఉప్పు, పచ్చి ఉల్లిపాయలు, కొత్తిమీర అయితే వేసుకోవాలి. కానీ మజ్జిగ చారు బాగుంటుందండి పచ్చి ఉల్లిపాయలు ఎక్కువ వేసుకోవడం వల్ల అయితే. మజ్జిగ చారు అయితే టేస్ట్ బాగుంటుందండి. పెరుగైతే వేసుకోరు కానీ ఇలా మజ్జిగ చారు చేసినా కానీ బాగా తింటారండి మా పిల్లలైతే. ఉత్తి పెరుగు వేసుకోమంటే అస్సలు తినరండి. ఇలా మజ్జిగ చారు చేసినా ఏదన్నా చేసినా కూడా తింటారు. ఎందుకంటే సింపుల్గా ఎప్పుడు దాకా చేసి చేసి ఉన్నా కదా, అలసిపోయింది బాడీ అని కొంచెం సింపుల్ వంట అయితే పెట్టేశానండి. ఇందులో అయితే సాల్ట్ వేసుకుని ఇదే మనకు మజ్జిగ చారు కూడా రెడీ అండి. ఇదిగోండి, ఎక్కువ పచ్చి ఉల్లిపాయలు వేసుకోవడం వల్ల టేస్ట్ అయితే బాగుంటుందండి. ఇదిగోండి, పక్కన అయితే రైస్ కూడా ఉడికిపోయింది. ఇప్పుడు నేనైతే మజ్జిగ చారు కాంబినేషన్ ఎగ్ ఫ్రై అయితే చేస్తున్నానండి. ఇదిగోండి, ప్యాన్ పెట్టుకుని గ్యాస్ వెలిగించుకుని ఇదిగోండి ఒక 3 స్పూన్లు ఆయిల్ అయితే వేసుకుని ఎగ్స్ అయితే వేసేస్తున్నానండి ఆయిల్లో. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఎగ్స్ వేసుకోవాలండి. ఇదిగోండి, ఇక్కడ 3 ఎగ్స్ అయితే వేసి నేను ఎగ్ ఫ్రై అయితే చేసేస్తున్నానండి. మజ్జిగ చారుకి కాంబినేషన్ అయితే బాగుంటుంది. ఇదిగోండి, సింపుల్గా అయితే చేస్తానండి ఈరోజు వంట అయితే. ఒక జస్ట్ 10 నిమిషాల్లో అయితే అయిపోతుంది. ఇదిగోండి, ఆయిల్ హీట్ అయిన తర్వాత ఎగ్స్ వేసేసుకుని బాగా ఫ్రై చేసుకోవడం అంతే అండి. సింపుల్గా అయితే అయిపోతుంది. పిల్లలు కూడా ఈజీగా అయితే చేసేసుకుంటారండి. పిల్లలు కూడా ఎక్కడికన్నా మా పెద్దవాళ్ళు బయటికి వెళ్ళినా ఒకవేళ వాళ్ళకి ఏమైనా ఆకలి వేసినా ఇంట్లో ఈజీగా అయితే చేసేసుకోవచ్చు పిల్లలు కూడా. ఇదిగోండి, ఇక్కడ మా పాప అయితే ఎగ్ ఫ్రై అయితే చేస్తుందండి. మా పాప మా బాబు ఇద్దరు చేస్తారండి ఎగ్ ఫ్రై అయితే. ఇదిగోండి, ఎగ్ బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులో ఉప్పు కారం వేసుకునండి బాగా ఫ్రై చేసుకోవడం అండి. కానీ టేస్ట్ అయితే బాగుంటుందండి వేడివేడిగా రైస్లోకి కానీ ఎందులో కన్నా నంచుకోవడానికి కూడా రైస్ బాగుంటుందండి ఎగ్ ఫ్రై. ఈ లోపలైతే ఇంకా చాలా వర్క్ అయితే ఉన్నాయండి. ఇంకా బట్టలు గట్రా అన్నీ సర్దాలి. ఇంకా ఇంకా చాలా అయితే ఉందండి. మధ్యాహ్నం అయితే పిల్లలకి కొంచెం భోజనం అయితే ఇచ్చేస్తే వాళ్ళు కూడా ఫ్రీగా ఉంటారు. నేను మొత్తం ఇల్లంతా క్లీన్ అయితే చేసేసుకున్నాను నీట్గా, ఎక్కడెక్కడ అన్నీ సర్దేసుకుని. ఇదిగోండి, ఇక్కడ మా పాప అయితే ఏలైతే తెగిందంటండి, ఏలు కట్ చేసేసుకుంది ఎందులోనో పెట్టి. బ్లడ్ అయితే వచ్చేస్తుంది అని చెప్తుంది. నేను కూడా ఇల్లు అయితే క్లీనింగ్ అయితే చేసేసానండి నీట్గా అయితే. ఇప్పుడు పిల్లలకి అయితే కొంచెం భోజనం అయితే పెట్టేస్తానండి. ఆల్రెడీ 1:10 అయితే అయిపోయింది టైము. ఇక్కడైతే రైస్ పెట్టి ఎగ్ ఫ్రై చేసి మజ్జిగ చారు అయితే వేస్తానండి. కానీ కాంబినేషన్ బాగుంటుందండి మజ్జిగ చారు ఎగ్ ఫ్రై కాంబినేషన్ అయితే ఒకసారి ట్రై చేయండి. ఇగోండి, పిల్లలకైతే వేసిస్తే తను తింటూ ఉంటుందండి.
ఇదిగోండి, సింపుల్గా అయితే లంచ్ అయితే ప్రిపేర్ చేస్తానండి. ఎక్కువ వర్క్ ఉన్నప్పుడు ఇలాగా సింపుల్గా చేసుకుంటే అండి పిల్లలు కూడా హ్యాపీగా తింటారు. మనం కూడా హ్యాపీగా తొందరగా అయితే వంట అయితే అయిపోతుందండి. నేను పాపకైతే ఇచ్చేసాను, తనైతే భోంచేస్తుంది. బాబు అయితే బయటికి వెళ్ళాడండి. మా శ్రీరామ్ అయితే ఏ బుక్స్ తెచ్చుకోవడానికనే బయటకైతే వెళ్ళాడు. ఇక పాపకైతే ఇచ్చేస్తున్నానండి భోజనం అయితే, తను చేసేస్తుంది. ఇంకా నేను చిన్న చిన్న పనులు అయితే ఉన్నాయండి. ఇంకా ఊరైతే వెళ్ళాలి కదా, ఇంకా అవి ప్యాకింగ్ గట్రా చేసుకోవాలి. ఇదండి వీడియో. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.